Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు సోమవారం కదండి, అందుకని మా చెల్లి నూజివీడు బస్టాండ్కి వెళ్లే దారిలో ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళింది. అలాగే ఆ దుర్గా మల్లేశ్వర స్వామి దర్శనం మీకు కలగాలని వీడియో కూడా తీసింది. రండి, ఆ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుందాం. అలాగే ఆ స్వామివారి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ ఆలయం లోపలికి వెళ్లే ముందు మనకి ఎడమ పక్కన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి చిత్రపటం కనిపిస్తుంది. ఎంత బాగుందో కదా! ఆది దంపతులతో వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా మనకి కనిపిస్తున్నారు, చూసారా? అలాగే కుడి పక్కనే ఒక పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది. వచ్చిన భక్తులంతా ముందు ఈ రావి చెట్టుకి పూజ చేసి పసుపు కుంకుమలు జల్లుతారు. ఆ తర్వాత ఈ ఈ చెట్టు చూడండి, ఎంత పెద్దదంటే రోడ్డుకి సగానికి పైగే వచ్చేసింది. ఇంకిప్పుడు మనం గుడి లోపలికైతే వెళ్ళిపోదాం. ఈ ఆలయం లోపలికి వెళ్ళగానే మనకి ముందుగా ధ్వజస్తంభం, నిత్యహారతులు జరిగే దేవాలయాలలో షోడశోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత దైవ దర్శనం చేసుకోవడం ఆచారం. ధ్వజస్తంభం దగ్గర కొట్టే గంటను బలి అంటారు. మనకి ఎడమ పక్కగా చూస్తే ఒక పెద్ద శివలింగం దర్శనమిస్తుంది. ఈ శివలింగాన్ని రాయితో కాకుండా రేకుతో చేయడం జరిగింది. చూసారా ఎంత బాగుందో కదా! ఇంకా తర్వాత మనకి శివునికి కార్తీక మాసం దీపారాధనలు చేసుకోవడానికి వీలుగా కళ్యాణ మండపం ఉంది. చూశారు కదా! ఇదే శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి గర్భాలయం లోపలికి వెళ్లే ముందు ఆలయానికి చుట్టూ ఉండే చిన్న చిన్న ఆలయాలను దర్శించుకుందాం రండి. ఈ ఆలయానికి వెలుపల చూసారా ఎంత పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయో. రావి చెట్టు, వేప చెట్టు, చింత చెట్టు, బిల్వదళాలు చెట్టు అన్నీ ఉన్నాయి. ముందుగా గర్భాలయానికి ఎదురుగా నందీశ్వరుడు దర్శనమిస్తారు.
అలాగే ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నప్పుడు ముందుగా ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తారు. హనుమనామస్మరణం సర్వపాప నివారణం. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామి అనాది నుండి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు సహవేనుడు, గొప్ప రామభక్తుడు. అతిశక్తివంతమైన రామనామం స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాసు తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసలో చెప్పాడు. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడకు హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చుని రామనామాన్ని భజిస్తాడు. ఆ తర్వాత వినాయకుడు. మనలో చాలా మందికి వినాయకుడంటే ఒక దేవుడు అని, శివపార్వతుల కొడుకని మాత్రమే తెలుసు. కానీ వినాయకుడు అనే పదానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థం ఏమిటంటే నాయకుడు లేనివాడు అని అర్థం. అంటే తనకు తనే నాయకుడు అని. త్వమేవాహం అహం బ్రహ్మోస్మి అన్న భావమే అది. అందుకే మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా గణపతినే పూజ చేస్తారు పూజారులు. ఏ గణానికైనా అతడే పతి జగత్తు. ఎందుకంటే అంతా గణమయమే కాబట్టి. వివిధ గణ సమాహారమే ఈ విశ్వమని మనకు ఎన్నో పురాణాలు చెబుతూ ఉంటాయి. సీతారాములు శ్రీరాముని ప్రాముఖ్యత. యోగీశ్వరులు ఏ దేవుడి నుంచి ఆస్వాదన చెందుతారో వారే రాముడు అని అర్థం. శ్రీరామనవమి రోజున రామనామస్మరణ చేయడం వల్ల అనేక రెట్లు పుణ్యఫలం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. శ్రీరామనవమి రోజే సీతారాముల కళ్యాణం జరిగిందని, పట్టాభిషేకం కూడా ఇదే రోజు జరిగిందని చెబుతారు. శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయం. అయ్యప్ప స్వామి హిందూ దేవతలలో ఒకరు. ఈయనను హరిహరసుతుడని, ధర్మశాస్త్ర మణికంఠుడని కూడా పిలుస్తారు. అయ్యప్ప పూజా సాంప్రదాయం అధికంగా దక్షిణ భారతదేశంలో ఉంది.
అయ్యా విష్ణువు, అప్ప శివుడు అని పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. మహిషి అనే రాక్షసిని చంపి అయ్యప్ప శబరిమలైలో వెలిశాడు. కేరళలోని శబరిమలై హిందువుల ప్రధాన యాత్రా స్థలాలలో ఒకటి. శబరిమలైలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమలైలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక దేవాలయాలు ఉన్నాయి. కేరళలోని కుళుతుపుళలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అచ్చన్ కోవిల్లో పుష్కల, పూర్ణ అనే దేవేరుల సమేతుడైన అయ్యప్పను పూజిస్తారు. శబరిమలైలోని అయ్యప్ప సన్నిధికి ఏటా ఐదు కోట్ల మంది భక్తులు దర్శనార్థులై వెళుతుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం. శివుని కుమారునిగా పూజలందుకునే సుబ్రహ్మణ్య స్వామికి పురాణాల పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. తండ్రికే జ్ఞానబోధ చేసిన కుమారునిగా సుబ్రహ్మణ్య స్వామి అన్ని దైవాలతో తనకున్న ప్రత్యేకతను చాటుకున్నాడు. ఆరు ముఖాలతో కూడిన స్వామిగా నిత్యం భక్తుల చేత పూజలందుకుని సుబ్రహ్మణ్యేశ్వరునికి తమిళనాడులోనే అనేక ఆలయాలు అధికంగా ఉండడం విశేషం. ఆంధ్రప్రదేశ్లో శైవ వైష్ణవ క్షేత్రాలు అధికంగా ఉన్నట్టుగాని తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయాలు ఎక్కువ సంఖ్యలో కొలువై ఉన్నాయి. ఆరు ముఖాల స్వామిగా తమిళులకు ప్రీతిపాత్రమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరు దివ్య ఆలయాలు కూడా తమిళనాడులోనే ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరుని దివ్య రూపాలను దర్శించుకోవాలనుకునేవారు ఈ ఆరు క్షేత్రాలను దర్శిస్తే సరిపోతుంది. సముద్రం పక్కనే కొలువైన అతి ప్రాచీన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం తిరుచందూర్లో ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పుట్ట కూడా ఉందండి. ఇక్కడ దాంట్లో పాము కూడా ఉందని ఇక్కడైతే చెప్తున్నారు. ఆ తర్వాత నవగ్రహాలు, ఇంకా ఇప్పుడు మనం అయితే గుడి లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ మా మరిది గారు అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. పిల్లలు కూడా గుడికి రావడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారండి. మా లాస్య అయితే దేవుడి పాటలు పాడుతుంది. అవి కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇక ఇప్పుడైతే గుడి లోపలికైతే వచ్చేసాం. చూశారు కదండి స్వామివారు ఎంత కళగా ఉన్నారో. ఆ స్వామివారి రూపం తెల్లగా మనకు దర్శనమిస్తున్నారు. అలాగే స్వామివారికి కొంచెం బయటికి వస్తే కుడి పక్కన షణ్ముఖ స్వామి, అలాగే ఎడమ పక్కన వినాయకుడు మనకు దర్శనమిస్తారు. శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. మీ అందరికీ ఒక విషయం, ఇది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఎప్పుడైనా సరే శివుని నందీశ్వరుని మధ్యలోంచి ఎప్పుడూ వెళ్ళకూడదండి. అలాగే నందికి చెప్పకుండా శివుని ఆలయంలో ప్రసాదం కూడా తెచ్చుకోకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. శివుడి వాహనమైన నంది రెండు కొమ్ముల మధ్య నుంచి లింగాన్ని చూస్తే మంచిదని, అలాగే మరికొందరు నంది చెవిలో తన కోరికలను చెప్పుకుంటారు. మనకు ఆలయంలో శివునికి గర్భగుడికి వెలుపల ఎడమ పక్కగా శ్రీ చండీశ్వరుడు, కుడి పక్కన అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి దసరాలలో నవదుర్గలు ముఖ్యమైనవిగా భావిస్తారు. ఆ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో చాలా బాగా అమ్మవారిని అలంకరిస్తారు. ఈ అమ్మవారి ముందర మనకి పళ్ళెంలో కుంకుమ పూజ చేస్తారు కదా, అదే శ్రీచక్రం లేదా శ్రీయంత్రం అని కూడా అంటారు. కాశ్మీరీ హైందవం ఆధారితమైన తంత్రములో ఒక పవిత్రమైన యంత్రం ఈ యంత్రం. శక్తి స్వరూపులైన శ్రీ విద్య, లలితాదేవి లేదా త్రిపుర సుందరి అనే దేవతను సూచిస్తారు. కావున శ్రీచక్ర యంత్రం వ్యతిరేక దివ్యశక్తుల సంగమంని సూచిస్తుంది. ఇందులో త్రిభుజాల మొత్తం తొమ్మిది ఉన్నందున దీనిని నవయోని చక్రం అని లేదా నవచక్రం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఈ గుడి యొక్క విశిష్టత గురించి గుడిలో ఉండే ఆచార్యులు ఏమంటున్నారో విందాం.
ఈ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇది వచ్చేసి నూట యాభై నూట యాభై సంవత్సరాల సుమారుగా ప్రతిష్ఠ చేయడం జరిగింది ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ఉట్నూరు మల్లయ్య గారని ఆయన కాశీ నుంచి స్వామిని తెచ్చుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్ర నైట్ నిద్ర చేశారు. నిద్ర చేసిన తర్వాత పొద్దున్నే మళ్ళీ బయలుదేరదామని చూస్తుంటే స్వామి ఇక్కడ కదలట్లేదు. కదలకపోతే స్వామి కళ్ళలో కనపడి నేను ఇక్కడే ఉంటాను, మీరు స్వామి తీసుకోండి అని చెప్పేసి ఆయన చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన ఏం చేశారంటే ఉట్నూరు మల్లయ్య గారు చిన్న విగ్రహ చిన్న గుడి కింద కట్టి ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోయారు. తర్వాత రాజా వెంకటాద్రప్పారావు గారి దగ్గర తహసీల్దార్గా చేసేటువంటి శ్రీరాములు గారని ఆయన ఈ గుడి నిర్మాణం చేసి మొత్తం అంతా కూడా గుడి అంతా డెవలప్మెంట్ చేయడానికి ప్రారంభం చేశారు. దగ్గర దగ్గర తొంభై సంవత్సరాల నుంచి పూజలు అవి అభిషేకాలు పూజలు అవి జరుగుతున్నాయి.
ఈ ఆలయాన్ని నూట యాభై సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారంటండి. ఉట్టూరు మల్లయ్య గారు అని ఆయన నూట యాభై సంవత్సరాల క్రితం కాశీ వెళ్ళి అక్కడి నుంచి శివలింగాన్ని తీసుకుని వచ్చి ఇక నడవలేక ఈ ప్రదేశంలో నిద్ర చేస్తారట. ఆ నిద్ర అంటే ఆయన పడుకున్నప్పుడు స్వామివారు కలలో కనిపించి, నేను ఇక్కడ ఉంటాను, నాకు ఇక్కడ గుడి కట్టించండి అని చెప్పారట. ఆయన మరునాడు ఉదయం లేచి వెళ్దామని అనుకునే సమయానికి లింగం అనేది కదలకపోవడంతో ఆ మల్లయ్య గారు ఈ ప్రదేశంలోని చిన్న గుడిలాగా కట్టించారు. ఆయన వెళ్ళిపోయారు. ఆ తర్వాత రాజా వెంకటప్పారావు గారి దగ్గర తహసీల్దారుగా చేసే శీలం రామయ్య గారు ఈ ఆలయాన్ని మొత్తం నిర్మించడం జరిగింది. ఇక అప్పటి నుంచి ఈ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో దీ ధూప దీప నైవేద్యాలు అందుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వెళ్లే ముందు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.